మిరప రైతులకు చిగురిస్తున్న ఆశలు అంటూ ఈనాడులో శనివారం కర్నూలు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. ఏంటో చూద్దాం. కర్నూలు జిల్లాలో దిగువ కాల్వతో పాటు వివిధ నీటి వసతి ఉన్న చోట్ల బ్యాడిగ రకాన్ని చెందిన మిరపను రైతులు సాగు చేస్తున్నారు. గతేడాది ధరలు తగ్గుముఖం పట్టడంతో ఆందోళనకు దిగారు. దీంతో అప్పటి నుంచి ధరలు ఇంకా తగ్గుతూనే వస్తున్నాయి. ఈ ఏడాది ప్రారంభంలో ధరలు లేకపోవడంతో మిరప రైతులు తీవ్ర ఆందోళన చెందారు. ఇలాంటి తరుణంలో ఈ నెల 23న జరిగిన మార్కెట్లో, మార్కెట్ అంటే బ్యాడిగి మార్కెట్, కర్ణాటక మార్కెట్లో ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. దీంతో మిరప రైతులు ఆశలు చిగురిస్తున్నాయి. ఒక్కో ఎకరానికి సుమారు లక్షకు పైగా పెట్టుబడి పెట్టారు. ఇందులో కౌలు అదనం. పెట్టుబడికి తగినట్టుగా ఆశించిన దిగుబడి లేకపోవడంతో అన్నదాతల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ప్రస్తుతం మిరప ధరలు పెరుగుతుండటంతో ఇలానే పెరిగితే పెట్టిన పెట్టుబడులు వస్తాయని జిల్లా రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 23న జరిగిన మార్కెట్లో కడ్డీ రకం అత్యధికంగా 35,555 ధర పలగ్గా మధ్యస్థంగా 28,969 పలికింది. కనిష్ట ధర 3,009 రూపాయలు పలికింది. డబ్బీ రకం ధర 39,999 అంటే 40,000 ఇంచుమించు పలకగా మధ్యలో ధర 30,500, కనిష్ట ధర 3,200 పలికింది. దీంతో రైతులకు ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక ఫోటో కూడా వేశారు. బ్యాడిగ మిరప మార్కెట్ అంటూ క్యాప్షన్ రాశారు.